ఏర్పాటు చేశారు. వారి జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క పూలమాలతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కానీ రైతుకు శాలువాతో సత్కరించి పూలమాలతో సన్మానిస్తున్నారు నారుబోయిన పెద్ద ఓబులు గారు, కొండెడ్డిపల్లి వారు. క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి కొట్టాలా? రైట్. శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో పఠాన్ షారూక్ ఖాన్ గారు, ఏ నారాయణపురం, పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం. ఆహా! ఏయ్!
జాలా చెర్లోపల్లి గిత్తండి. ఈ గిత్తలు కొత్తగా సెట్టింగ్ చేశారండి, కొత్త ఓనరు. జాలా చెర్లోపల్లి గిత్త బ్లాక్ టైగర్.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
ఇది ఏడు, ఇది ఎనిమిది కా, ఇది ఎనిమిది.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల స్థానానికి ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా!
కొద్దిగా నీకేసుకోండి సార్.
మూడు రెండు ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఏడో స్థానంలో కొనసాగుతున్న కె రామసుబ్బారెడ్డి గారు సోమల్రెడ్డి వారి జత కన్నా రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా!
ఆహా! ఏయ్! ఆ!
ఏ లోకో, రే లోకో.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వన్ చెప్పి.
పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! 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 ఏయ్! కేక! ఆహా! ఆహా! కేక! ఆహా!
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత బయలుదేరి రావాలి, పది రెడీగా ఉండాలి. సరిపా. ఆహా! ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
తట్టుకోలేరు. ఆహా! ఏయ్! ఏమది నూకబడలా శనగబెల్ల పాశం పగ ఎగరల్లా. ఆహా! ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! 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 ఏయ్! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఐదు నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసం దబ్బిడి దిబ్బిడే. ఎక్సలేటర్ మీద కాలేసి రైతు మొత్తం పట్టుకుంటే నచ్చిందండి.
తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అఖండ దుబ్బన్న గిత్త. నాలుగు నిమిషాలు. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. గట్టిగా ఎత్తుకో, గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతుంది మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఒక్క అడుగు లాగితే ఆరో స్థానంలో, అరవై ఐదు అడుగులు లాగితే ఏడో స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరో స్థానంలో. సమయం రెండు నిమిషాలు. బాబు పైన నీళ్ళు నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరో స్థానంలో, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
సమయం ముప్పై సెకండ్లు. రాయుడు పది సెకండ్లు.
కొలుస్తున్నారు. ఎంతవరకు కొలుస్తున్నారు.
హలో అయ్యా, లోపలికి వస్తారు చూడ జనాలు, లోపలికి రావద్దండి. ఏమయ్యా కొంతమంది తెలుగు
శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో
లోపలికి రావద్దండి వస్తారు.
ఎస్బిఆర్ బుల్స్ పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి దూరం రెండు వేల తొంభై నాలుగు అడుగుల ఆరంగుళాల దూరం.